బెస్ట్ అవైలబుల్ స్కీమ్ బాధిత విద్యార్థులు తల్లిదండ్రులు చేపట్టిన ధర్నాలో పిడిఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కట్కా గణేష్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ 210 కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వము, టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. అది రావుల పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ, అది బాంబర్ బనియాల పార్టీ. అంటే ఎస్సీ ఎస్టీలు చదువుకోవడం అనేది ఆనాటి అంబేద్కర్ నుంచి ఈ రోజు వరకు కూడా వివక్ష అనేది.
సర్కారు మాత్రం అటు రియంబర్స్మెంట్ ఇస్తలేరు, స్కాలర్షిప్స్ ఇస్తలేరు. ఇటు విద్యార్థులకు, మన స్కూల్ విద్యార్థులకు సంబంధించిన బెస్ట్ అవైలబుల్ స్కీమ్ సంబంధించిన బకాయిలు చెల్లించకపోగా, ఈ రోజు ఆ గత ప్రభుత్వ నిర్లక్ష్యం ఏదైతే చేసిందో ఆ నిర్లక్ష్యంతో ఆ గత ప్రభుత్వాన్ని మనం బయటకు పంపించడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా ఇదే నిర్లక్ష్యంగా ఇదే విధంగా కొనసాగుతూ ఉంటే మనం ఈ ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా గద్దె దించాల్సిందే, ఖచ్చితంగా గుణపాఠాన్ని చెప్పాల్సిందే. లేదంటే.